హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మనం చపాతీతో న్యూడిల్స్ అయితే చేసుకుందాం. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు సింపుల్ గా ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు సింపుల్ గా బాక్స్ క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. మనం సపరేట్ గా చపాతీ ఎగ్ కర్రీ చేసుకునే కన్నా ఇలా చేసుకుంటే మన జర్నీ చేసేటప్పుడు ఒక స్పూన్ క్యారీ చేస్తే సింపుల్ గా తినేయవచ్చు. జర్నీ చేసేటప్పుడు చాలా మంది ఎక్కువగా బయట ఫుడ్ తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇదైతే చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. సింపుల్ గా ఒక్క బాక్స్ స్పూన్ క్యారీ చేస్తే సరిపోతుంది. ముందుగా ఇది ప్రిపేర్ చేసుకోవటం కోసం అయితే ఫస్ట్ కడాయి పెట్టుకోండి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్ గా హీట్ అవ్వనివ్వండి. తరువాత 3 ఎగ్స్ అయితే పగల కొట్టుకుని వేసుకోండి. దానిలోకి రుచికి సరిపోయేంత ఉప్పు అలాగే కొంచెం పసుపును కూడా వేసుకుని అది లైట్ గా ఆమ్లెట్ లా తయారైన తర్వాత దాన్ని స్మాష్ చేసుకోండి. ముందే స్మాష్ చేసుకోవద్దు, మరి పేస్ట్ లా అయిపోతుంది. అందుకని చిన్న చిన్న ముక్కలుగా వచ్చేటట్టు సగం ఆమ్లెట్ అయిన తర్వాత మాత్రమే దాన్ని స్మాష్ చేసుకోండి. చూసారా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్ ని ఫ్రై చేసుకునేటప్పుడు మరీ డీప్ గా ఫ్రై చేసుకునే అవసరం లేదు. నార్మల్ గా ఇలా లైట్ గా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. ఈ ఎగ్ ఫ్రై ని ప్లేట్ లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. అది ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకవేళ కడాయిలో ఆయిల్ ఉంటే వేసుకోవద్దు, ఆయిల్ లేకపోతే లైట్ గా వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకునే అవసరం లేదు. తర్వాత ఆనియన్స్ ని ఇలా సన్నగా తరుక్కుని వేసుకోండి. అలాగే క్యారెట్, అలాగే కొంచెం క్యాప్సికమ్, ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి చీలికలను వేసుకుని అవి బాగా కుక్ అయినంత వరకు కుక్ చేసుకోండి. అది లైట్ గా కుక్ అవటం కోసం వెనిగర్ ని వేసుకుంటే త్వరగా కుక్ అవుతాయి. ఇలా లైట్ గా కుక్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా కుక్ చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు మీరు ఎంత క్వాంటిటీ చేయాలని అనుకుంటున్నారో దాన్ని బట్టి అయితే చపాతీలను తీసుకోండి. నేనైతే మూడే మూడు చపాతీలను తీసుకున్నాను. ఒక చపాతీకి ఒక ఎగ్ అయితే వేసుకోండి. అలా అయితే పర్ఫెక్ట్ ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఒకవేళ చపాతీలు ఎక్కువైపోయినా ఎగ్ తక్కువైపోయినా టేస్ట్ అనేది చప్పగా ఉంటుంది. అందుకని ఒక్కొక్క చపాతీకి ఒక్కొక్క ఎగ్ అయితే తీసుకోండి. తర్వాత చపాతీలను ఇలా ఫోల్డ్ చేసుకుని ఎంత వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోండి. ఫస్ట్ రెండు సరిగ్గా రాకపోవచ్చు, తర్వాత మంచిగా అయితే కట్ అవుతుంది. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చపాతీని అయితే ఈ విధంగా కట్ చేసుకోండి. గట్టిగా చాక్ తో ప్రెస్ చేస్తూ కట్ చేయండి, దానివల్ల ముక్కలు ఎరగకుండా మంచిగా కట్ అవుతుంది. ఈ పిండి కలుపుకున్న తర్వాత పిండి కలుపుకునేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ ని వేసుకుంటూ కలుపుకోండి. అలాగే పిండి కలిపిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు పిండిని పక్కన పెట్టి ఆ తర్వాత చపాతీలను చేసుకోండి. చపాతీలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. ఆ లోపు ఈ వెజ్జెస్ కూడా మంచిగా కుక్ అయ్యాయి. మనకి వెజ్జెస్ కుక్ చేసుకునేటప్పుడు ట్రాన్స్పరెంట్ గా ఉండేలా చూసుకోండి. ముక్కలు మాత్రం పచ్చివాసన పోయి జస్ట్ కుక్ అయ్యేటట్టే చూసుకోండి. ఆ తర్వాత ఫ్రై చేసిన ఎగ్ ని అలాగే మనం కట్ చేసుకున్న చపాతీలను కూడా వేసుకోండి. చపాతీలని మాత్రం ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవడానికి చూడండి. దానివలన ఈ స్పైసెస్ అన్ని చపాతీకి పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే తర్వాత ఎగ్, వెజ్జెస్ అలాగే చపాతీ మొత్తం అంతా కలిసేంత వరకు ఒకసారి కలుపుకోండి. దానిలోకి లైట్ గా, మరీ ఎక్కువగా వేసుకోవద్దు, చిల్లీ సాస్, సోయా సాస్ ను వేసుకోండి. తర్వాత గరం మసాలా వేసుకోండి. అలాగే మీ దగ్గర న్యూడిల్స్ మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత కొంచెం కారం కూడా వేసుకుని ఘాటు కోసం లైట్గా పెప్పర్ని అయితే వేసుకుని రుచికి సరిపోయేంత ఉప్పుని కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం మనం అన్ని స్పైసెస్ వేసుకుంటాం కదా, మొత్తం స్పైసెస్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ లో మంటను పెట్టి 2 సెకండ్స్ టాస్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే తింటే వేడివేడిగా సర్వ్ చేసుకోండి. లేదా జర్నీ చేయడానికి అయితే ఏదన్నా హాట్ బాక్స్ లేదా నార్మల్ స్టీల్ బాక్స్ లో అన్న పెట్టుకుని తీసుకుని వెళ్తే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే జర్నీస్ చేసే వారికి ఇదైతే చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే గనక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్ లో అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.